దళిత మహిళలు అరెస్టు చేసిన తీరు పోలీసుల వ్యవస్థను ప్రజలు చేదరించుకునేలా ఉంది ఊరిలో జరిగిన సంఘటన విషయంలో అక్రమ కేసు నమోదు చేయడమే కాకుండా నైటీలో రాలేను చీర కట్టుకొని వస్తానని ఆమె పోలీసులను వేడుకున్న వినకుండా లాక్కొని ఘటన గురించి తెలిసి ప్రజాస్వామ్యవాదులు అసహనం వ్యక్తం చేసిన మాజీ మంత్రి శైలజనాథ్ ఏంటి అసలు అర్థం కావడంలే మొన్న పాపం ఆ అమ్మాయి ఎంపీటీసీ అంతేరు కల్పన ఎస్సీఎంఐ దాన్నేమి ఎస్సీ అమ్మ అనే దాన్ని ప్రత్యేకంగా వాడదలుచుకోలే కానీ బట్ షీజే ఎంపీటీసీ బిలాంగ్స్ టు దళిత్ కమ్యూనిటీ ఆ ఊర్లో పిల్లల మధ్య గొడవ జరిగితే ఆమె మీద కేసు పెట్టారు ఆమె మీద కేసు పెడితే మీరు లక్షణంగా సి ఎంపీటీసీ ఆమె భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ఒక ప్రజాప్రతినిధి ఆమె ఆమె ఇంటికి రాత్రి మూడు గంటలకు ఆ టైంలో వెళ్తే వెళ్ళి ఆ అక్కయ్య నేను నైటీలో ఉన్నాను చీర కట్టుకొని వస్తాను కోక కట్టుకొని వస్తాను అని చెప్తే కూడా మీరు వినకుండా తీసుకెళ్ళి ఆమె పైన కేసు పెట్టారే ప్రొద్దున్నే ప్రొద్దున్నే మీరు సూర్యోదయం తర్వాత మేము అరెస్ట్ చేశామని కోర్టుకు చెప్పారే నేను అడుగుతూ ఉన్నాను మనందరం రాసుకునే మీ డిపార్ట్మెంట్లంతా రాసుకునే సత్యమేవ జయతే అనే పదం ఇక్కడ ఏ విధంగా అనుభవిస్తారో చెప్పాలి మీరు దగ్గర ఏమి లేదు ఇంకొక బాబు కృష్ణవేణు ఒక అమ్మాయిని ఒక సోషల్ మీడియాలో ఉన్న ఒక అమ్మాయి బహుశా అమ్మాయి ఏమన్నా పెద్ద అభ్యంతరకరణ వ్యాఖ్యలు చేసింటే తగిన చట్టం ఏదో ఆ చట్టం చేస్తుంది కానీ మీరు ఉన్న పలంగా అమ్మాయిని సాయంత్రం తీసుకొని రావడం స్టేషన్లో పెట్టడం పీటీ వారెంట్లు వేసుకోవడం స్టేషన్లు దిప్పడం అసలు నువ్వు నువ్వు వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇవ్వకపోతే ఇస్తే ఏం లాభం వస్తుంది అనే విధాలు కూడా మాట్లాడడం కోర్టుల ముందుకు చమాయకంగా మొహం పెట్టడం ఏం కనపడడం లేదా మీకు అంతెందుకు ఆ సుధారా అని అని ఒక అమ్మాయి పెద్దిరెడ్డి గారి సుధారా అని ఒక అమ్మాయి నిజంగా అమ్మాయి నిజంగా తలుచుకుంటే బాధేస్తుంది దే ఆర్ నాట్ క్రిమినల్స్ దే ఆర్ నాట్ స్మగ్లర్స్ దేర్ నాట్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఒక రాజకీయ పార్టీకి అనుబంధంగా పనిచేస్తున్న వాళ్ళు ఏదైనా కొద్దిగా అటు ఇటు క్లైమ్ క్రాస్ చేస్తే దానికి రకరకాల మార్గాలు ఉన్నాయి భారత శిక్షాశుద్ధి ప్రకారం ఏడు సంవత్సరాల కంటే లోపల జైలు శిక్ష ఉండే అన్ని కేసులకి స్టేషన్ బెయిల్ ఇయ్యచ్చు మీరు ఫార్టీ వన్ ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి వాళ్ళు విచారించవచ్చు అని చెప్తే ఆ పని మీరు చేరేందుకు ఏం కనపడదా ముఖ్యమంత్రి గారు మీరే బాధ్యత వహించారు ఎందుకంటే మీ దగ్గరే లా అండ్ ఆర్డర్ ఉంటుంది కాబట్టి మీకు బాధ కలగకూడదు చాలా సీనియర్ పొలిటీషియన్ మీరు అరే ఇంత నిజం జరుగుతుంది నిజమా అని ఆలోచించాలి వాస్తవానికి అయితే దీనికి ఇంక మించినత అసలు ఎందుకు ఇలా జరుగుతూ ఉంది మీరు అలవ్ చేస్తూ ఉన్నారు మీ అధికారాలు మీ పార్టీ నాయకులు మీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మేము భారత రాజ్యాంగం కాదు భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చింది కాదు మా దగ్గర వేరే రాజ్యాంగం ఉంది దాన్ని అమలు చేస్తామని పలుమార్లు బహిరంగంగా బహిరంగంగా చెప్పిండ్రు చెప్పి మిమ్మల్ని చూసి ఈ వ్యవస్థలు వ్యవస్థలు యావత్తు వ్యవస్థల్లో కొద్దిమంది మీరు చెప్పింది నిజమేమో అనుకోని లేక మీరే ప్రామాణికం యథా రాజా తథా ప్రజ అంట రాక బహుశా వీళ్ళు కూడా నేను చెప్ప ఒక విషయం చెప్పడానికి భయపడతా ఉన్న ఈ రాష్ట్రంలో మానవ ఆలోచనలలో హింస అనేది పెరుగుతూ ఉంది హింస ప్రభుత్వ అనేది పెరుగుతూ ఉంది ఇది మంచిది కాదు ఇది జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత ఈ సమాజం పట్ల మా రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ పట్ల ఉందనే సంగతి గుర్తు చేస్తూ ఉన్నా నిన్న ఎంత పెద్ద ఇష్యూ నాకు చాలా ఆశ్చర్యం వేసింది విడుదల రజని మేడం విడుదల రజని గత ప్రభుత్వంలో మంత్రి గారు ఆయన పిఏ కేసులు సేషన్లో కేసులుంటే చట్టపరంగా తీసుకోండి ఎవరొద్దన్నారు ఆమె కూడా చెప్తుంది కదా మంత్రి గారు ఎక్స్ మంత్రి గారు చెప్తున్నారు కదా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు చెప్పరు పోలీసు వారు మీ మాన్యువల్ని పరిశీలిస్తే అరెస్ట్ చేసిన తర్వాత ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో చెప్పాల్సిన బాధ్యత ఉందన్న సంగతి గుర్తు చేస్తూ ఉన్నాను పాపం సుధారానిష్యూ మళ్ళీ ఒకసారి ఇప్పుడు చాలా నన్ను చాలా చూసిన ఎందుకమ్మా ఇట్లా సమాజం ఇట్లా అయిపోతుంది అనుకున్న సంఘటన అది ఆ ఊరు వదిలిపెట్టి చిలకలు పెట్టే కాన్సెన్స్ అనుకుంటారు ఆ ఊరు వదిలిపెట్టి తెలంగాణలో ఉండే హస్బెండ్తో ఆ అబ్బాయికి ఏది ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వాడడం కూడా రాదు వెంకటరెడ్డి అనుకుంటా పేరు ఇద్దరు పిల్లలతో సినిమాకో గుడికో పోతూ ఉంటే ఉన్న పలంగా లాక్కెళ్ళి పిల్లల్ని బంధువులకు అప్పగించి మూడు రోజుల తర్వాత ఆమె చూయించి ఒక రెండు మూడు కేసులో పది కేసులో ఎన్నో ఎన్నో నంబర్ తెలియదు నాకు అన్ని కేసులు పెట్టి మూడు రోజుల పాటు ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు అయా ప్రజాస్వామ్యంలో విమర్శని సహించాల్సిన లక్షణం ఉంది ఒక కన్స్ట్రక్టివ్ విమర్శని సహించాలి ఆ విమర్శ సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందా లేదా అని మీ యొక్క పరిమితుల్లో మీ యొక్క యొక్క లక్షణాలతో దాన్ని పరిశీలించుకోవాలి విమర్శ చేస్తేనే నియంత్రణ పరిపాలనలో ఉన్నామనుకుంటున్నారా ఐ కెనాట్ అండర్స్టాండ్ వాట్ ఈజ్ గోయింగ్ టు హ్యాపెన్ ఇన్ ది స్టేట్ హ్యూమన్ రెస్పెక్ట్ వయలేషన్ ఆ మంత్రి గారు వస్తే కారులో లాగుతున్నారు పీకుతున్నారు వేసేస్తూ ఉన్నారు మనకి వినిపిస్తూ ఉంది కేసు పెడతా అంటా ఉన్నారు ఆ వీడియోలో ఏంటిది అక్కడేమి అక్కడేమి ఒక ఎవరు లేరు కదా ఒక బాధ్యత కలిగిన పార్టీ నాయకురాలు అట్లాగే మొన్న వరకు రాష్ట్ర ప్రభుత్వంలో బాధ్యత కలిగిన మంత్రి గారు నువ్వు వాళ్ళు వాళ్ళు వస్తాం మేము స్టేషన్కి చెప్పండి అంటే మా విధులకు ఆటంకం కలిగిస్తానని చెప్పి మిమ్మల్ని ఎందుకు కేసు పెడతామంటారే బాబుగారు చాలా చెడ్డ పరిణామాలకి రాష్ట్రం చూడబోతూ ఉంది ఏదైనా మీకు వీలైతే మంచి మంచి విషయాలు నేర్పించండి అంతేగాని ఒక చెడ్డ ప్రామాణికాలని మీరు ఏర్పరచద్దండి అని ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నా విన్న బాబు పొలిటికల్ ఫీల్డ్లో ఉన్నవాడిగా విమర్శలు సహించేంత లక్షణం లేకపోతే ఎట్లా రాజును మించిన రాజభక్తి ప్రదర్శిస్తూ ఉన్నారని చెప్పడానికి నేను ఏమాత్రం సంకోచించడం లేదు మీరు ఎక్కడ కూడా చట్టాన్ని ఒప్పుకోరు కావాలంటే మీకు కంతేరు కల్పన విషయంలో మూడు గంటలకు అంటే మూడు తెల్లవారుజామున మూడు గంటలకు ఎంపీటీసీ గారిని అరెస్ట్ చేసిన విజువల్స్ చూపించడానికి కూడా సిద్ధంగా ఉన్నా ఉన్నాయని చెప్తూ ఉన్నాయని ప్రజలు చెప్తా ఉన్నారు మీకు చేత కాకుంటే మేము వెతికి తెచ్చిస్తాం వాటిని అంటే న్యాయస్థానాలని కూడా మభ్యపుచ్చే కార్యక్రమమా సో వాట్ ఈస్ దిస్